హలో
అయ్యా, ఎవరు?
పాస్టర్ గారు, నేను నెల్లూరు నుంచి అండి. మొన్న మీతో మాట్లాడాను.
చెప్పండి.
మొన్న మీతో మాట్లాడినప్పుడు చాలా చక్కగా మాట్లాడారు సార్ మీరు.
ఎవరయ్యా, పేరేంటి?
నా పేరు శ్రీనివాస్ రాజు అండి.
చెప్పండి.
మనం మాట్లాడేటప్పుడు మీరు కూర్చోవాలి, చెప్పాలి, అది ఇది అని చెప్పారు.
ఏ విషయం నాన్న?
అదే సార్, మీరు పాట విషయం కావచ్చు, లేకపోతే జోకుల విషయం కావచ్చు. ఇప్పుడేంది టీవీలో ఏంది అంత చండాలంగా కనిపిస్తున్నారు?
టీవీలో
అదేం చండాలంగా కనిపిస్తున్నారు ఏంటండి?
నేను చండాల కనిపించానా?
మరి
ఏ విషయంలో?
అదే స్టేజీ ప్రోగ్రామ్ లో ఉన్నారు కదా మీరు, అలా ఉండొచ్చా?
అంటే ఏం చేశాను అంటున్నా దాంట్లో?
అంటే లోకస్తుడివా, దేవుని సంబంధివా నువ్వా?
నేను దేవుని సంబంధిని.
మరి ఈ దరిద్రం అంత ఎందుకని?
ఆ దరిద్రం ఎవరని చెప్పారు?
ఆ దరిద్రమే కదా అదే.
దరిద్రమేనా? సరే.
పనికి మాలినోడా, మా ఫోన్ కట్ చేయకు, ఫోన్ కట్ చేయకు నువ్వు.
భయం వేసిపోతుందండి. భయపడిపోవాలా?
అట్లా కాదు, అట్లా కాదురా పోరంబో కూడా.
అరే పోను బాబులు నా కొడక, భయపడిపోవాలా?
అట్లా కాదురా, నువ్వు మనిషివా దున్నపోతువా?
నేను మనిషిని, నువ్వే దున్నపోతుడివి.
మనిషివైతే బైబిల్ పట్టుకుని పనులు చేస్తావారా దరిద్రం నా కొడక? తెలివి నీకు?
ఎదురుకొచ్చి మాట్లాడు నువ్వు.
తెలివి లేదంటారా నీకు? బేవర్స్గా నీళ్ళరాజు డబ్బులు వస్తావురా, నీ దగ్గరికి వస్తావు నా కొడక.
ఎదురుకొచ్చి మాట్లాడు, ఎదురుకొచ్చి మాట్లాడతావా?
నీళ్ళరాజు డబ్బులు తీసుకున్నా అంటావు, నీళ్ళరాజు డబ్బులు అడిగా అంటావు, బేవర్స్ నా కొడక. నువ్వు కదరా డబ్బులు కమ్ముడు పోయేదే.
అరే నా కొడక, నీలరాజు గారు వస్తావు నువ్వు. నీలరాజు గారు మనిషి నువ్వు.
నువ్వు జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక? జనాలు వచ్చుదాగి బతుకుతున్నావు, జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక?
నువ్వు నీలరాజు వస్తాను పోతున్నావు నువ్వు.
సిగ్గు లేదురా నీకు బైబిల్ పట్టుకోనికి? ఆ బైబిల్ పట్టుకోనికి సిగ్గు లేదంటారా నీకు?
ఇప్పుడు నీ నెంబర్ ఇది, ఇప్పుడు నీ నెంబరేగా?
ఇదేరా నా నెంబరా?
ఓకే, ఉండు ఉండు, మాట్లాడదాం ఉండు.
మాట్లాడు ఇప్పుడు, మాట్లాడేమి ఇప్పుడు మాట్లాడు.
నీలరాజు గారి పెంట తిని బతుకు.
ఎవరైనా నన్ను గట్టిగా తిట్టినా మళ్ళీ ఎలాగ తిట్టాలో కూడా తెలియదు నాకు. ఎలా తిట్టాలో కూడా తెలియదు, ఎలా రియాక్షన్ తెలియదు నాకు. ఎవరైనా నన్ను గట్టిగా తిట్టినా మళ్ళీ ఎలాగ తిట్టాలో కూడా తెలియదు నాకు. ఎలా తిట్టాలో కూడా తెలియదు, ఎలా రియాక్షన్ తెలియదు నాకు.
భయపడిపోవాలా?
అట్లా కాదు, అట్లా కాదురా పోరంబో కూడా.
అరే పోను బాబులు నా కొడక, భయపడిపోవాలా?
అట్లా కాదురా, నువ్వు మనిషివా దున్నపోతువా?
నేను మనిషిని, నువ్వే దున్నపోతుడివి.
మనిషివైతే బైబిల్ పట్టుకుని పనులు చేస్తావారా దరిద్రం నా కొడక?
అరే నా కొడక, నీలరాజు గారు వస్తావు నువ్వు. నీలరాజు గారు మనిషి నువ్వు.
నువ్వు జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక? జనాలు వచ్చుదాగి బతుకుతున్నావు, జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక?
నువ్వు నీలరాజు వస్తాను పోతున్నావు నువ్వు.
సిగ్గు లేదురా నీకు బైబిల్ పట్టుకోనికి? ఆ బైబిల్ పట్టుకోనికి సిగ్గు లేదంటారా నీకు?
ఇప్పుడు నీ నెంబర్ ఇది, ఇప్పుడు నీ నెంబర్. అరే నా కొడక, నీలరాజు గారు వస్తావు నువ్వు. నీలరాజు గారు మనిషి నువ్వు.
నువ్వు జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక? జనాలు వచ్చుదాగి బతుకుతున్నావు, జనాలు వచ్చుదాగి బతుకుతున్నారా దొంగ నా కొడక?
నువ్వు నీలరాజు వస్తాను పోతున్నావు నువ్వు.
సిగ్గు లేదురా నీకు బైబిల్ పట్టుకోనికి? ఆ బైబిల్ పట్టుకోనికి సిగ్గు లేదంటారా నీకు?
ఇప్పుడు నీ నెంబర్ ఇది, ఇప్పుడు నీ నెంబర్.